ఇలా వస్తుంది కదా పొంగు, ఈ టైంలోనే స్మెల్ వచ్చిద్ది, కొంచెం బ్యాడ్ స్మెల్. ఇది అయిపోయిన తర్వాత కొంచెం కరిగిన తర్వాత మెల్ట్ అయిన తర్వాత అప్పుడు మంచి స్మెల్ వచ్చింది అనమాట. ఇంట్లో ఉండే వాళ్ళకి పని ఏమి ఉండదు అంటారు, కానీ పని ఇంట్లో ఉండే వాళ్ళకే ఎక్కువ పని ఉండిద్ది. వాళ్ళకేం తెలుసు, బయట నుంచి బయట ఉండే వాళ్ళకి హౌస్ వైఫ్ అయిపోతుంది అంటే పని ఏమి ఉండదా? ఎందుకు ఉండదు, ఉండిద్ది, చాలా పని ఉండిద్ది. మాకే ఎక్కువ పని ఉండిద్ది. సో ప్లాస్టిక్ జల్లెడ ఉండిద్ది కదా, ఆ జల్లెడతో అసలు పట్టద్దు, ఇలా స్టీల్ ఉండిద్ది కదా, దీంతోనే పట్టాలి. లేకపోతే మొత్తం అది ప్లాస్టిక్ది అయితే మొత్తం కరిగిపోయిద్ది. భలే స్మెల్ వస్తుంది, నాకైతే కడుపు నిండా స్మెల్ వస్తుంది, కడుపు నిండిపోతుంది, కడుపు నిండా స్మెల్ కాదు, పర్ఫెక్ట్గా అయింది, కడుపు నిండిపోతుంది. సో ఇలాంటివి తీసుకోవాలి, పర్ఫెక్ట్ కదా. చూడండి, నైస్ స్మెల్ కదా. ఇలా కాగేటప్పుడే మనం ఒక కొమ్మ కొంచెమైనా చాలు కరివేపాకు వేస్తే చాలా మంచిది. ఎందుకంటే నెయ్యి మనం స్టాక్ ఉంచుతాం కదా, ఒకేసారి అయిపోదు కదా. ఈ టైంలో వేసిన మనకు ఇది పీల్చేసుకొని రసం అంతా పీల్చేసుకునిద్ది, అప్పుడు చాలా మంచి స్మెల్ వచ్చింది అనమాట. ప్లస్ స్టాక్ ఉండిద్ది కదా, మనం కరగబెట్టినప్పుడల్లా మనం వాడుకున్నప్పుడల్లా బ్యాడ్ స్మెల్ రాదు. అదే మీరు కరివేపాకు వేయకుండా ఉట్టిది కాగబెట్టి స్టాక్ ఉంచండి, కొంచెమన్నా స్మెల్ వచ్చింది. కాబట్టి కొంచెం కరివేపాకు వేసి కాగబెట్టండి, ఎందుకంటే మనం ఎట్లాగో జల్లెడ పడతాం, అందులో పోదు. జల్లెడ పట్టేటప్పుడు ఎట్లా కరివేపాకు బయటకు వచ్చేస్తుంది, ఓన్లీ స్మెల్ మాత్రమే ఉండిద్ది, మంచి స్మెల్ ఉండిద్ది. సో కరివేపాకు వేసుకోవడం మర్చిపోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్.
మిక్సీ మూతలో అయితే అతుక్కునిద్ది. ఇలా మనము సపరేట్గా మూత పెట్టుకుంటేనే దీనికి అంటింది కూడా తీసుకోవచ్చు. అదే దానికైతే ఇబ్బంది అయిద్ది కదా కొంచెం, అందుకని నేను ఇది వాడతాను మూత. ట్యాప్ కొంచెం తీస్తాం కదా పెరుగు మీద పాల మీద, అది ఒకేసారి పట్టుకుంటే వె వెన్న చాలా నెయ్యి వచ్చేసిద్ది అనమాట. మనం వెన్న పెట్టేటప్పుడు కొంచెం సేపు మిక్సీని ప్లస్ మూతని కూడా కొంచెంసేపు ఫ్రిడ్జ్లో పెట్టామనుకో మంచిగా అయిద్ది అనమాట వెన్న. ఎందుకంటే చల్లటి నీళ్ళు కావాలి, మనం వాడే వాటర్ కూడా చల్లటి కావాలి. అప్పుడు ఫ్రెష్గా వచ్చింది అనమాట వెన్న, ఎలాంటి ఇబ్బంది లేకుండా. అర్థమైందా ఫ్రెండ్స్? లాస్ట్ అయిపోయింది, కొంచెం ఉంది చూడండి. వెన్న చాలా అయింది కదా, ఇంకా ఒక నాలుగైదు రోజుల నుంచి తీయట్లేదు, లేకపోతే ఇంకా చాలా అయ్యేది. సో చాలా అయింది, ఇంకా నెయ్యి చేయాలి ఇప్పుడు. మనం మజ్జిగ చేసినప్పుడు కూడా ఇంత చిక్క రావు కదా. చూడండి వెన్న మిక్సీ పడితే ఎంత చిక్కగా వచ్చినాయో, పాల్లాగా ఉన్నాయి కదా. ఓకే, చాలా వెన్న అయింది, భలే స్మెల్ వస్తుంది, ఫ్రెష్ది కదా. కొంచెం మామూలుగా వచ్చింది స్మెల్, కానీ కాగేటప్పుడు స్మెల్ వచ్చింది, చాలా బాగుండిద్ది. చాలా వెన్న అయింది కదా. అప్పుడప్పుడు మా అమ్మాయికి కూడా పంపిస్తాను, మనవరాలు ఉంది కదా నాకు, చిన్న పాప మా అమ్మాయికి, అంటే సంవత్సరం వచ్చిందిలే పాపకి, మనవరాలకి. పప్పులో అయినా ఏదన్నా ఇప్పుడే తిని ఇప్పటి నుంచి తినిపించాలి కదా, సో తన కోసం కూడా చేస్తాను.
భలే ఉండిద్ది కదా. ఇంట్లో వాళ్ళ కోసమే కదా కష్టపడేది, మన పిల్లల కోసమే కష్టపడేది. ఖాళీగా ఎందుకు ఉండటం అని హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిండు, బాబేమో నైట్ డ్యూటీ చేసి వచ్చి పండుకున్నాడు. సో ఏం పని లేదు. సో ఏం పని చేయాలని చూస్తే ఇంకా వెన్న ఉంది, చాలా రోజుల నుంచి చేయట్లా, చాలా ఉంది కదా, ఎందుకులే ఖాళీగా ఉండటం అని ఇంక ఈ పని పెట్టుకున్నా. సో దీంతో చాలా పనులు ఉన్నాయి. వెన్న వెన్న చేస్తేనే కదా నెయ్యి వచ్చేది. సో పని చాలా ఉంది, దీంతో చాలా చేయొచ్చు. స్వీట్స్ మా ఇంట్లో అందరికి స్వీట్స్ అంటే చాలా ఇష్టం. సో స్వీట్స్ చేస్తాను అన్నమాట. మనవరాలుగా పంపించాలి, అదే నా బిడ్డకు పంపిస్తే, నా మనవరాలు చిన్న పాప అన్నమాట, నా బిడ్డకి వన్ ఇయర్ దాటింది. సో తను ఏదో ఒకటి చేసిద్ది కదా పాపకి. సో మా హస్బెండ్ వచ్చేసేలోపు, ప్లస్ మా అబ్బాయి కూడా ఇంకా లెగలేదు, వాడు లేసేలోపు మా హస్బెండ్ సాయంత్రం ఫైవ్ కల్లా వచ్చేస్తాడు డ్యూటీ నుంచి. అప్పటికల్లా ఏదో ఒక స్వీట్ చేసి ఉంచితే హాయిగా ఉండిద్ది. నెయ్యి ఉంది ఇంట్లో స్టాకు, కానీ వెన్న పాడైపోతుందని టెన్ డేస్కి ఒకసారి చేస్తాను నెయ్యి. స్టాక్ ఎందుకని చేస్తున్నాను అనమాట. సో ఇది కాగటానికి టైం పట్టిద్ది, చూద్దాం. ఇది కాగేసరికి మిగతా పని చేసుకుందాం. ఇవంతా వాష్ చేయాలి కదా, మిక్సీ పట్టిన మిక్సీ గిన్నె గిట్ట అన్నీ కడిగేసి వస్తాను. ఇలా కాగేటప్పుడే మనం ఒక కొమ్మ కొంచెమైనా చాలు కరివేపాకు వేస్తే చాలా మంచిది. ఎందుకంటే నెయ్యి మనం స్టాక్ ఉంచుతాం కదా, ఒకేసారి అయిపోదు కదా. ఈ టైంలో వేసిన మనకు ఇది పీల్ చేసుకొని రసం అంతా పీల్ చేసుకునిద్ది, అప్పుడు చాలా మంచి స్మెల్ వచ్చింది అనమాట. ప్లస్ స్టాక్ ఉండిద్ది కదా, మనం కరగబెట్టినప్పుడల్లా మనం వాడుకున్నప్పుడల్లా బ్యాడ్ స్మెల్ రాదు. అదే మీరు కరివేపాకు వేయకుండా ఉట్టిది కాగబెట్టి స్టాక్ ఉంచండి, కొంచెమన్నా స్మెల్ వచ్చింది. కాబట్టి కొంచెం కరివేపాకు వేసి కాగబెట్టండి. ఎందుకంటే మనం ఎట్లాగో జల్లెడ పడతాం, అందులో పోదు. జల్లెడ పట్టేటప్పుడు ఎట్లా కరివేపాకు బయటకు వచ్చేస్తుంది, ఓన్లీ స్మెల్ మాత్రమే ఉండిద్ది, మంచి స్మెల్ ఉండిద్ది. సో కరివేపాకు వేసుకోవడం మర్చిపోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్. కొంచెం సైడ్లో ఏంటంటే ఈ బ్రౌన్ కలర్లో ఉంది చూసినావా, అదే అసలైందనమాట, మంచిగా ఉండిద్ది, చాలా టేస్ట్.
చూడండి, నెయ్యి అవుతుంది ఇప్పుడే చిన్న చిన్నగా. ఇంకోండి, ఇది నెయ్యి అంచులమ్ముటు ఆగిపోతుంది కదా, ఇదే అన్నమాట నెయ్యి. చూడండి ఎంత బాగుందో, క్లియర్గా కనిపిస్తుంది. కలర్ చేంజ్ అయింది. Wow, perfect. చూడండి ఇలా పర్ఫెక్ట్గా కావాలి. భలే స్మెల్ వస్తుంది కదా, మీకు అర్థం కాలే కానీ ఈ స్మెల్కి పైన పండుకున్న మా అబ్బాయి దిగొస్తాడు, అంత మంచి స్మెల్ వస్తుంది. నేను నెయ్యి చేస్తున్నాను మా అబ్బాయికి తెలిసే ఉండా తెలిసిపోయిద్ది. డ్యూటీకి వెళ్ళేసి వస్తాడు, మార్నింగ్ వస్తాడు, నైట్ డ్యూటీ అనమాట. రెండింటికి లేస్తాడు పిల్లగాడు, రెండింటికి లేచి బ్రష్ చేస్తాడు. కానీ స్మెల్కి కిందకి వేస్తాడు కూడా. అట్లా మా అబ్బాయి కూడా చాలా ఇష్టం నెయ్యి అంటే, చాలా బాగా తింటాడు. అంటే పప్పు చేసినప్పుడు ప్లస్ స్వీట్లలోకి బాగా వాడతాను నేను, అస్సలు వదిలిపెట్టను. సో నైస్ కదా. నెయ్యి చాలా అయింది, ఏమైనా చేసుకోవచ్చు. పర్ఫెక్ట్. నెయ్యి చాలా పర్ఫెక్ట్గా అయింది, చాలా స్మూత్గా ఉంది, స్మెల్ అయితే సూపర్. చూడండి పర్ఫెక్ట్గా ఉంది కదా, నైస్ స్మెల్ బాగా వస్తుంది.